అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా నేను మర్చిపోలేని రోజు. ఎందుకంటే నేను ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ ఉంటాను, కానీ ఇంతమంది అభిమానులు నేను ప్రతి సంవత్సరం కూడా పుట్టినరోజుకి గత ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి నెల్లూరులో ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడో దగ్గర పుణ్యక్షేత్రంలోకి వెళ్ళి అక్కడ దేవుని ఒక సన్నిధిలో ఉంటూ నేను నా పుట్టినరోజు రోజు ఏ రోజు వచ్చారు. కానీ క్రమం తప్పకుండా నలభై ఆరో డివిజను నా ఒక అభిమానులు, నా అభిమానం ఒక దేవు దేవుళ్ళు, నా ఒక నిజంగా చెప్పాలంటే నా నలభై ఆరో డివిజన్ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రతి సంవత్సరం నా కోసం నేను ఉన్నా లేకపోయినా ఏ ప్రాంతంలో ఉన్నా కానీ ఉదయాన్నే వినాయకుడి కాడ, గాంధీ బొమ్మ కాడ పూజా కార్యక్రమం చేసుకొని, అలాగే అన్నదానం కార్యక్రమం చేస్తూ, అలాగే కొన్ని పలు సెంటర్లలో వాళ్ళు అన్నదానం కావచ్చు, కేక్ కటింగ్లు అలా పెట్టుకుంటూ చివరగా నలభై ఆరు డివిజన్లో ఈసారి ఖచ్చితంగా మీరు ఉండాలా అని చెప్పని పట్టుబట్టిన తర్వాత నా ఒక నలభై ఆరు డివిజను నా ఒక మిత్రులు అభిమానుల కోసం ఈరోజు నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే ఇంత పెద్ద ఎత్తున నా మీద చూపించిన అభిమానానికి వారందరికి కూడా నేను వాళ్ళకి ఏమిచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోవాలో కూడా నాకు తెలియదు. కానీ కానీ ఒక్కటి చెప్తున్నాను, నా కంఠంలో ఊపిరినంత వరకు ఈరోజు నా కోసం ఎవడు పని చేస్తున్నాడో ప్రతి ఒక్కరికి నా ఊపిరి ఉన్నంత వరకు వాళ్ళకి నేను ఉంటాను, నిలబడతాను. ఎందుకంటే ఈ అభిమానం నేను ఎప్పుడు కూడా మర్చిపోలేని పరిస్థితి. అట్లాగే ఈ కార్యక్రమం చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, అభిమానుకు పేరు పేరున నా శిరసు వచ్చి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.